Good morning, welcome to my channel. ఈరోజు ఫాదర్స్ డే కదండి. ఫాదర్స్ డే గురించి మనం ఎంత చెప్పినా కూడా తక్కువే అండి. ఇవాళ ఫాదర్స్ డే ఎందుకు వచ్చింది, ఏ రోజు చేసుకుంటారు, ఫాదర్స్ డే యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందామండి. సోనోరా స్మార్ట్ డాడ్ అనే మహిళ ప్రచారం మొదలుపెట్టింది. మదర్స్ డే లాగా ఫాదర్స్ డే కూడా జరపాలని ప్రచారం చేసింది. ఆమె ఆలోచనలకు ప్రతిరూపంగా పంతొమ్మిది వందల పదిలో మొదటిసారిగా ఫాదర్స్ డేని గుర్తించి జరుపుకున్నారు. ఆ తర్వాత అలాగలాగా వంద నాన్న వంద దినోత్సవం జరుపుకుంటున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం జూన్ థర్డ్ సండేను ఫాదర్స్ డేగా మనం జరుపుకుంటున్నాం. అమ్మ జన్మనిస్తే నాన్న జీవితాన్ని ఇస్తాడు. అమ్మ కంటికి రెప్పలా చూసుకుంటే నాన్న కష్టాలు రాకుండా కాపలా కాస్తాడు. అమ్మ కష్టం అందరికీ కనిపిస్తే నాన్న కష్టాన్ని గుండెలో దాచేసుకుంటాడు. అలుపెరగని సైనికుడై జీవన పోరాటం చేస్తాడు. తన అలసటను కూడా కనబడనీయకుండా బతుకుబండిని నడిపిస్తాడు నాన్న. అంతటి మహోన్నతమైన వ్యక్తి నాన్న. ఉద్యోగం అంటూ ఉదయాన్నే లేచి వెళ్ళే నాన్న ఇంటి పట్టున ఉండలేడు, కంటి నిండా నిద్రపోలేడు. ఇంటి బాధ్యతలను ఒంటి స్తంభంలా మోస్తూ తన సంపాదన అంతా కుటుంబానికి వెచ్చిస్తాడు. పిల్లల భవిష్యత్తుకు నిరంతరం తాపత్రయపడతాడు. నాన్న శ్రమజీవి, కుటుంబం కోసం అలుపెరగని ప్రయాణం చేస్తాడు. బాధ్యతల బరువులు మోస్తూ ఎన్నో త్యాగాలు చేస్తాడు. తన ఇష్టాలు కూడా మర్చిపోతాడు. తన వారి కోసం ఆలోచిస్తూ బతుకుతాడు. అయినా ఎందుకో నాన్నకి ఈ సమాజం అంతా గుర్తింపు లేదనిపిస్తుంది. వెలకట్టలేని నాన్న ప్రేమకు, త్యాగానికి ఈరోజు మనసారా అభినందనలు తెలుపుదాం. నాన్నకు ప్రేమతో ఫాదర్స్ డే. మనం మేలో మదర్స్ డే జరుపుకుంటాం కదా, అలాగే ఫాదర్స్ డే కూడా జరపాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో అమెరికాకు చెందిన సోనోరా స్మార్ట్ డాడ్ అనే మహిళ ప్రచారం మొదలుపెట్టింది. మదర్స్ డే లాగా ఫాదర్స్ డే కూడా జరపాలని ప్రచారం చేసింది. ఆమె ఆలోచనలకు ప్రతిరూపంగా పంతొమ్మిది వందల పదిలో మొదటిసారిగా ఫాదర్స్ డేని గుర్తించి జరుపుకున్నారు. ఆ తర్వాత అలాగలాగా వంద నాన్న వంద దినోత్సవం జరుపుకుంటున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం జూన్ థర్డ్ సండేను ఫాదర్స్ డేగా మనం జరుపుకుంటున్నాం.
అమ్మ జన్మనిస్తే నాన్న జీవితాన్ని ఇస్తాడు. అమ్మ కంటికి రెప్పలా చూసుకుంటే నాన్న కష్టాలు రాకుండా కాపలా కాస్తాడు. అమ్మ కష్టం అందరికీ కనిపిస్తే నాన్న కష్టాన్ని గుండెలో దాచేసుకుంటాడు. అలుపెరగని సైనికుడై జీవన పోరాటం చేస్తాడు. తన అలసటను కూడా కనబడనీయకుండా బతుకుబండిని నడిపిస్తాడు నాన్న. అంతటి మహోన్నతమైన వ్యక్తి నాన్న. ఉద్యోగం అంటూ ఉదయాన్నే లేచి వెళ్ళే నాన్న ఇంటి పట్టున ఉండలేడు, కంటి నిండా నిద్రపోలేడు. ఇంటి బాధ్యతలను ఒంటి స్తంభంలా మోస్తూ తన సంపాదన అంతా కుటుంబానికి వెచ్చిస్తాడు. పిల్లల భవిష్యత్తుకు నిరంతరం తాపత్రయపడతాడు. నాన్న శ్రమజీవి. కుటుంబం కోసం అలుపెరగని ప్రయాణం చేస్తాడు. బాధ్యతల బరువులు మోస్తూ ఎన్నో త్యాగాలు చేస్తాడు. తన ఇష్టాలు కూడా మర్చిపోతాడు. తన వారి కోసం ఆలోచిస్తూ బతుకుతాడు. అయినా ఎందుకో నాన్నకి ఈ సమాజం అంతా గుర్తింపు లేదనిపిస్తుంది. వెలకట్టలేని నాన్న ప్రేమకు, త్యాగానికి ఈరోజు మనసారా అభినందనలు తెలుపుదాం. నాన్నకు ప్రేమతో ఫాదర్స్ డే. నాన్నే మనకు తొలి గురువు, దైవం. ఇలాంటి నాన్నలందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. మనం పుట్టిన నాటి నుంచి తిరిగి పెద్దయ్యే వరకు మనల్ని భుజాలపై మోస్తూ ఈ లోకాన్ని మొట్టమొదటిసారిగా చూపించేది నాన్న. బయటి ప్రపంచాన్ని పరిచయం చేసేది కూడా నాన్నే. నాన్న తన ఊపిరి ఉన్నంత వరకు పిల్లల కోసమే తన ప్రాణాన్ని పణంగా పెట్టి రక్తాన్ని చెమట చుక్కలుగా మార్చి జీవితాన్ని దారపోసి మనకు జీవితాన్ని ఇస్తాడు. అలాంటి నాన్నలకు HAPPY FATHER'S DAY. తొలుగు అడుగు నేర్పింది కూడా నాన్నే. తను కొవ్వొత్తిలా కరిగిపోతూ మనకు వెలుగునిస్తుంటాడు. మా నాన్న చూపిన బాటలో విజయం ఉంటుంది. HAPPY FATHER'S DAY, పితృదినోత్సవ శుభాకాంక్షలు.